కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో శుక్రవారం ఆయన నివాసంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేదిక ద్వారా స్థానిక ప్రజల సమస్యలు, వినతులను మీనాక్షి నాయుడు స్వీకరించారు. ఈ సందర్భంగా సాంబగల గ్రామానికి చెందిన గ్రామస్తులు తమ గ్రామంలో గత జగన్ ప్రభుత్వం హయాంలో సర్వేలో రెండు వందల ఎకరాల భూమి ఇనాం భూమిగా గుర్తించినా ఇంతవరకు ఆ సమస్య పరిష్కారానికి నోచుకోలేదని నాయకుల దృష్టికి తెచ్చి తగిన వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు సిద్ధార్థ నాయుడు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ చౌదరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర housing board director Arikekal Ramakrishna సహా పలువురు ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొని తమ వినతులను సమర్పించారు.
మరి నువ్వు గ్రామ సభలో పెట్టినావా? ఊర్లో గ్రామ సభలో పెట్టినప్పుడు
నన్ను లాంగ్ ఉండదు, కొంచెం చూసి ఏం మీరు ఏం చేయాలో చేసి పంపించండి. అవును, అవును, ఉందిలే.
మరి అదేమి యాప్ పని చేయదా?
పని చేయడం లేదు కదా.
మరి ఎట్లా?
అది అప్డేట్ ఇవ్వమని చెప్పారు. ఇప్పుడు దీన్ని అంటించాము వెనకల, దీన్ని స్కాన్ చేసినాము, అప్డేట్ అవుతున్నాయి. ఒకటి ఒకటి అది ఒకటి రాసింది కాదు.
నేను సాంబగల గ్రామ నివాసిని. నా నా భూమి నందు మా సాంబగల గ్రామంలో కొన్ని సర్వే నంబర్లు ఇనాముగా ఇనాం భూములుగా సర్వీస్ ఇనాములుగా పెట్టినారు. బ్యాంకులో పోయినా ఆర్ఓ రావడం కలిసి తీసుకుపోయినా విఆర్ఓ సొంతం కావాలని ఆఫీస్ దూరం తిప్పుతున్నారు. ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినాము, సబ్ కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎక్కడ పోయినా పరిష్కరించడం లేదు. గత రీసర్వే గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు కొన్ని అవకతవకలు జరిగినాయి, భూములు ఎక్కువ తక్కువ అయినాయి. వాటి గురించి తిరిగినా కూడా పట్టించుకునే నాదుడు లేడు. మీనాక్షి నాయుడు మన ఎక్స్ఎమ్మెల్యే గారైన మీనాక్షి నాయుడు గారి సమక్షంలో ఈ అర్జీలు ఇచ్చి ఈ ఇక్కడ మా ప్రాబ్లం సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను ఆఫీస్ నుంచి?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు. ఏం ప్రాబ్లం? ఏం ప్రాబ్లం?
సర్వీస్ ఇనాములుగా పడినాయి.
ఎన్ని ఎకరాలు?
దాదాపు రెండు వందల యాభై ఎకరాలు పడినాయి.
రెండు వందల యాభై మీదేనా?
రెండు మా మొత్తం సాంబార్ల ప్రజల వల్ల.
సాంబగల్.
మీ సామాన్య ప్రజలందరూ వచ్చినారా?
ఆంధ్ర వచ్చినాం.
ఎంతమంది వచ్చినారు?
ఇప్పుడు దాదాపు ముప్పై మంది పైన వచ్చినాం.
ఇప్పుడు ఉన్నారా అక్కడ?
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
మీ పేరు?
నా పేరు లోకన్న.
ప్రజలు ఈ విషయం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. బ్యాంకుల వల్ల, బ్యాంకుల్లో కానీ భూమి అమ్ముకోవడం దాంట్లో కానీ ఏ దాంట్లో కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దయచేసి మా మినిస్టర్ దగ్గర తీసుకొచ్చినాము. దీన్ని మాకు సరి చేయాలని మేము కోరుతున్నాము మా గ్రామ ప్రజల తరఫున.
అందరికి నమస్కారం. ఇవాళ ఆదోనిలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం పొద్దున మా పెద్దనాన్న గారు మీనాక్షి నాయుడు గారి స్వగృహం నందు ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అని అంటే, ప్రజలకు చాలా సమస్యలు ఉంటాయి, తీరని సమస్యలు. అంటే ఎలా రెవెన్యూ పరంగానో, లేదా పెన్షన్ పరంగానో, లేదా హౌసింగ్ పరంగానో, లేదా మ్యాపింగ్ పరంగానో, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఏదైనా సరిగ్గా లేకోకుండా, వాళ్ళకి రెస్పాన్స్ కాకోకుండా ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. ఇదే ప్లేస్ లోనే ఆదోని ప్రజలు ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా రెవెన్యూ పరంగా కానీ, ఆ ఏదైనా ఇల్లు పట్టాలు సంబంధించి ఏ సమస్య అయినా కూడా ఇక్కడికి వచ్చి పెద్దనాన్న గారికి ఒక అర్జీ ఇచ్చి మా సమస్య ఇది అని చెప్పని దానికి రిలవెంట్ డాక్యుమెంట్ సంబంధిత పత్రాలు ఏవైతే ఆధారాలు ఉంటాయో, ఇది మా పత్రము, ఇది ఇలా ఉంది అని చెప్పని దాని రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా దానికి అటాచ్ చేసి ఇక్కడ ఇస్తే మేము దాన్ని సంబంధిత కార్యాలయానికి, అది ప్రభుత్వ కార్యాలయం ఏదైతే కార్యాలయానికి వెళ్తుందో ఆ ఆ ప్రాబ్లం ఏ కార్యాలయానికి వర్తిస్తుందో ఆ కార్యాలయానికి మా తరపు నుంచి ఫార్వర్డ్ చేసి దాన్ని పరిష్కరించే విధంగా పెద్దనాన్న గారు కూడా సంబంధిత అధికారితో మాట్లాడి దాన్ని త్వరగా నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తారన్నమాట. ప్రతి ఫ్రైడే ఉంటుంది ఇక్కడ, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఫ్రైడే ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా రండి, మీ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. ప్రతి ఫ్రైడే పొద్దున మీరు టెన్కి వస్తే టెన్ టెన్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోతుంది, ఒంటి గంట వరకు ఉంటారు ఖచ్చితంగా. మళ్ళీ ఆ ఫ్రైడే ఆ ఫ్రైడే ఎవరైనా మిస్ అయినా, ఏదైనా వేరే కార్యక్రమాల వల్ల మిస్ అయినా నెక్స్ట్ ఫ్రైడే రావచ్చు. ఇవాళ చాలా మంది రాలేదు, ఎందుకంటే మ్యారేజ్లు కూడా ఉన్నాయి కాబట్టి. ఇప్పటికే చాలా అర్జీలు వచ్చినాయి మనకి, రాలేదని అంటే తక్కువ వచ్చినారని కాదు, ఇది మొదటిసారి పెడుతున్నాం ఆదోనిలో. ఇవాళ మనం ఫస్ట్ టైం ప్రెస్ మీట్ ఇచ్చాము. మార్నింగ్ పెద్దనాన్న గారు కూడా ఇచ్చారు ప్రెస్ మీట్ దీని మీద. అందరికీ చాలా మందికి తెలియదు కాబట్టి నెక్స్ట్ ఫ్రైడే కూడా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, ఈసారి మ్యారేజ్ ఫంక్షన్స్ ఉండి ఎవరైనా రా రాలేని పక్షంలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఫ్రైడే వచ్చేసి, నెక్స్ట్ శుక్రవారం వచ్చేసి మీరు అర్జీలు రాసి మీ రెలవెంట్ డాక్యుమెంట్స్ అనేవి అటెస్ట్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.